అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మేము రెక్కలాడితే కానీ డొక్కలాడని పరిస్థితి మాది.
చెంచువార్లు.
అడవి చెంచులైన మేము 100 కిలోమీటర్ల దూరం నుంచి 500 కూలీ ఇస్తారు మాకు రోజుకి. 500 కూలీ ఇస్తారు. కూలి మాకు 500. ఆమె ఒక పిచ్చి ఆమె వాక్కుంటున్నది అక్కడ. ఆ మాటలు మీరు పట్టించుకోవద్దండి. మేము ఆ జీవనాధారానికి 5 గంటలకి లేచి, 5 గంటలకు లేచి సాయంత్రం 6-7 గంటల వరకు పని చేస్తే మాకు ఇచ్చేది 500.
ఏదన్నా చేసేటప్పుడు గమ్మున ఉండాల.
మాకు వేరే జీవనాధారం అనేది లేదు. మా జీవనాధారం కూలీ జీవనాధారం. ఒకసారి
మా చెంచు వాళ్ళంతా ఇంతే పొద్దుపోయేంత వరకు.
మా చెంచు వాళ్ళంతా ఇదే మా జీవనాధారం. మమ్మల్ని ఒక బానిసలుగానే వాడుకుంటున్నారు. కాబట్టి మా కష్టాన్ని ఒకసారి మీరు కూడా చూడవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. మేము కోసే కాయి జవారీ కాయ. కేజీ వచ్చి 200 నుంచి 250 వరకు ఒక కేజీ రేటు, దీని రేటు పోతుంది. కాబట్టి అమితమైన రేటు ఇది కేజీ. కాబట్టి దీన్ని అతి జాగ్రత్తగా కింద పడకుండా కాయ కోసి మేము వేయాలి భయంతో. ఇందులో ఈ వ్యాన్ చూడండి, ఈ వ్యాన్లో 150 బాక్సులు ఉంటాయి. ఈ బాక్సులకి 150 బాక్సులకి వేరే ఇప్పటికైనా కోసేసి మేము పోవాలి. అంటే ఈ బాక్స్ వచ్చి ఒక బాక్స్ వచ్చి 20 కేజీల దాకా పడుతుంది, 20 నుంచి 22 కేజీల దాకా పడుతుంది. కాబట్టి ఈ బాక్సులకి కోసే కాయ కూడా ఎక్స్పోర్ట్ కాయ, అంటే ఇతర దేశాలకు పోయే కాయ మేము కోయటం అనేది జరుగుతుంది. ఉదాహరణకి మేము కోసేది ఆప్సి
ఉండు మావా.
లేట్ చేయకూడదు,
లేట్ చేసేది కాదు, ఎందుకు నీకు పిల్లకలు ఎట్ట పడిపోతున్నాయా?
దారు దారు ఇప్పునేద్దాం.
ఏ పక్క ఇప్పినారా? పైకి ఏపడి ముళ్ళెత్తే
అట్ట కాదు, స్టార్ట్ అన్న.
వన్.
అట్టే తీసేసా. నేను ఎప్పుడైనా చూసిరా ఇరక్కపోయినాడు అని పెట్టిరా.
లేట్ ఇచ్చేద్దాం మేము.
అట్లే ఎక్కి ఇంకొకసారి.
ఎంత బాగా కష్టం అంటే ఎగబడేస్తున్నా.
ఎవడి నీ ఆకులు లేకపోమందా?
పట్టు పట్టు.
పూకులో కొద్ది నీ ఇష్టం వచ్చినట్టు పోతే ఎట్లా పట్టింది కాయ?
ఇంక నన్ను ఏం చేయమంటా?
ఆడు కూర్చొని కోసేదిలే కాయ నువ్వా?
పోయి అందదో.
పూకులో పోతా ఉన్నాడు ఆకులు లేయ.
కాయ అందితే కదా దోటికా.
అందుతుంది కాయ. ఏ దోటి అంత పొడుగున్నది అందులో కాయ.